తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మానకొండూరు నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో జరిగిన వేడుకల్లో కాంగ్రెస్ నాయకులతో కలిసి ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ జెండా ఎగురవేశారు. అనంతరం కరీంనగర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జరిగిన వేడుకలకు హాజరై జెండా ఎగురవేశారు. కరీంనగర్ తెలంగాణ చౌక్లో నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరిగిన తెలంగాణ ప్రదాత సోనియా గాంధీ చిత్రపటానికి పాలాభిషేకం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు.
కరీంనగర్ తెలంగాణ చౌక్లో నగర కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరిగిన తెలంగాణ ప్రదాత సోనియా గాంధీ చిత్రపటానికి పాలాభిషేక కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడి ప్రాణాలు కోల్పోయిన అమరవీరులకు ఘనాన నివాళులు అర్పిస్తున్నాను. పోరాడి సాధించిన తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్ర ఉద్యమ ఆకాంక్షలను నెరవేర్చకుండా బీఆర్ఎస్ పార్టీ మోసం చేసింది. తెలంగాణ రాష్ట్ర ఉద్యమ ఆకాంక్షలకు, ఆశయాలకు అనుగుణంగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పనిచేస్తుంది. త్వరలోనే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టిన విధంగా ఉద్యమకారులపై ఉన్న కేసులు ఎత్తివేసి వారికి ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి అన్ని విధాలుగా ఆదుకుంటామని తెలియజేస్తున్నాను. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీకి, రాష్ట్ర ప్రదాత తల్లి సోనియా గాంధీకి తెలంగాణ ప్రజల పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని తెలిపారు.